ధర్మశాస్త్ర ఆజ్ఞలకు విధేయులై ఉండవలెను. దేవుని ఆజ్ఞలకు, దేవుని మాటలకు మనం విధేయులుగా ఉండాలి. అంబాసిడర్స్ గా దేవుని ప్రజలు విధేయులుగా ఉండాలి. అవిధేయతలుగా ఉంటే ఏం జరుగుతుంది? శిక్ష వచ్చి పడుతుంది. ఎవరైనా సరే, సేవకుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనం లోబడాలి. ధర్మశాస్త్రాన్ని, దేవుని మాటలకు మనం లోబడాలి. ఈరోజు క్రైస్తవులుగా, దేవుని ప్రజలుగా పిలువబడుచున్నటువంటి మనము దేవుని మాటకు మనం లోబడుచు ఉన్నామా? ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. మనం లోబడినప్పుడు, ధర్మశాస్త్రానికి విధేయులుగా ఉన్నప్పుడు, దేవుని వాక్యమును శ్రద్ధగా చదివి తదనుగుణంగా మనం జీవించిన వారికి దేవుడు సదాకాలము తోడుగా ఉండి నడిపిస్తాడు. మోషే, యెహోషువలకు తోడుగా ఉన్న దేవుడు మనకు కూడా తోడుగా ఉండి విజయాన్ని చేకూర్చి మనం నడిపించేటువంటి దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. దేవా, మరి మోషేకు నీవు తోడుగా ఉన్నావు ప్రభువా, ఈ దినమున నాకు కూడా తోడుగా ఉండు. నా జీవితంలో నీవు నన్ను నడిపించు ప్రభువా. నన్ను నీ బిడ్డగా, నీ రాయబారిగా, నీ ప్రజగా నన్ను పిలుచుకున్నావు కదా ప్రభువా. మరి ఆ రీతిగా నేను కూడా జీవించుటకు నాకు సహాయం చేయి ప్రభువా అని నీవు అడిగినట్లయితే దేవుడు తప్పకుండా మనల్ని నడిపించేటువంటి దేవుడిగా ఉన్నాడు.